Tirumalanathaswamy govinda govinda. Yadadri జిల్లా బొమ్మలరామారం మండలం చీకటి మామిడి గ్రామంలో ఉంది ఈ తిరుమలనాథ క్షేత్రం. యాదాద్రి జిల్లాకు కేవలం 27 కిలోమీటర్ల దూరంలో ఉన్న క్షేత్రం ఈ తిరుమలనాథ క్షేత్రం. కొలిచిన వారికి కొంగు బంగారమై అడిగిన వారికి తడవుగా వరములు ఇస్తున్నాడు ఈ తిరుమలనాథ స్వామి. ఏడు కొండలపైన వెంకటేశ్వర స్వామికి ఎంత మహత్యం ఉందో ఈ తిరుమలనాథుడికి కూడా అంతే మహత్యం ఉందని ఇక్కడి స్థల పురాణం చెబుతుంది. ఈ స్వామివారిని కనులారా చూసి ఈ క్షేత్ర మహత్యాన్ని మనం కూడా తెలుసుకుందాం రండి.
వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ చరణదాస్యాంక సాక్షాత్ శ్రీవత్సవక్షసే.
స్వామివారు ముందుగా మూడు గుళ్ళ మధ్య చీకటి గుహల్లో కొలువై ఉండేడని ఇక్కడ భక్తులు చెప్తున్నారు. స్వామివారు దినదిన ప్రవర్ధమానంగా దేవాలయం అభివృద్ధి చేసి ఈ విధంగా తయారైంది ఈ కొత్త దేవాలయం. ఈ కొత్త దేవాలయంలోనే స్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నాడు. ఈ స్వామివారి లీలా మహత్యం ఏ విధంగా ఉందో ప్రధానాచార్యులు కాండూరి లక్ష్మీ నరసింహాచార్యులు వారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అయ్యగారు.
జై శ్రీమన్నారాయణ.
అయ్యగారు, మన ఈ స్వామివారిని తిరుమలనాథ స్వామివారిగా పిలువబడుతున్నారు. అంటే తిరుమలనాథ స్వామి అంటే సప్తగిరులపై ఉన్న వెంకటేశ్వరుణ్ణి తిరుమలనాథ స్వామిగా పిలువబడతారు.
తిరుమల
కానీ ఈ క్షేత్రంలో కూడా స్వామివారిని తిరుమలనాథుడిగా పిలువబడుతున్నారు. దానికి కారణం ఏంటంటారు?
కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయిని శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. స్వామి తిరుమలగిరి మీద ఉండేటువంటి ఆ శ్రీ వెంకటేశ్వరుడే ఇక్కడ తిరుమలనాథుడిగా వెలిశారు. దీనికి ఒక చరిత్ర ఉంది. మన పూర్వీకులు చెప్తున్న ఈ యొక్క చరిత్ర ప్రకారం ఇక్కడ స్వామివారు ఇక్కడనే ప్రవేశద్వారంలో ఉన్నటువంటి దోపుకొండల్లో ఒక పరిశుభ్రమైన స్థానంలో కాణ్వ మహర్షి శ్రీ మహావిష్ణు కోసము కొన్ని రోజుల పాటు ఘోరమైన తపస్సును చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చినటువంటి శ్రీహరి కొన్ని రోజుల తర్వాత ప్రత్యక్షమై కాణ్వ మహర్షి నీ కోరిక ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ కాణ్వ మహర్షి అంటాడు, స్వామి మీరు తిరుమల మీద ఉండి భక్తులందరూ కూడా మిమ్మల్ని దర్శనం చేసుకుంటున్నారు, కానీ ఇక్కడున్న ఇంత దూరంలో ఉన్నటువంటి ఇంత ప్రాంత ప్రజలందరూ కూడా అక్కడికి రాలేకపోతున్నారు. కాబట్టి వారందరూ కూడా మిమ్మల్ని దర్శించుకోవడానికి ఆ తిరుమల మీద ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి స్వరూపంగా తిరుమల నాథుడిగా మీరు ఇక్కడ అవతరించాలని చెప్పి ఆయన అప్పుడు ఆ శ్రీహరి తథాస్తు అని చెప్పేసి మాయమైపోయారు. కొన్ని రోజుల తర్వాత ఇక్కడ ఒక 5 సంవత్సరాల బ్రాహ్మణ బాలుడిగా ఒక పశువుల కాపరికి దర్శనమిస్తాడు. ఈ యొక్క దట్టమైన అడవిలో ఆ బాలుని క్షేమంగా ఉండడం క్షేమం కాదనే ఉద్దేశంతో ఆ బాలుని తీసుకెళ్లి గ్రామంలో అప్పచెబుదామనే ఉద్దేశంతో ఆ బాలుని పట్టుకోవడం రాగానే ఆ బాలుడు పరిగెత్తుకుంటూ వచ్చి ఎక్కడైతే స్వామివారు స్వయం వ్యక్తమైందో ఆ స్థలానికి వచ్చేసి ఆ బాలుడు మాయమైపోతాడు. వెంటనే భయంకరమైనటువంటి శబ్దము, ఒక విచిత్రమైనటువంటి వెలుగు కనిపిస్తుంది. ఆ శబ్దానికి ఆ పశువుల కాపరి మూర్ఛపడిపోతాడు. కొంచెం సేపటికి తేరుకొని ఇదేదో మాయ ఉందని చెప్పేసి గ్రామంలోకి వెళ్ళి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తెలియజేయగా అదే గ్రామంలో ఉండేటువంటి కాండూరి అనంతాచార్యులకు కూడా ఇదే విషయము వారికి స్వప్నంలో కనిపిస్తుంది. వారు ఇదంతా నిజమే అని చెప్పేసి ఆ గ్రామ పెద్దలందరూ కూడా తీసుకొని వచ్చి ఈ యొక్క స్థలాన్ని శుభ్రం చేసుకొని ఇక్కడ స్వామివారి కొరకు గాలించగా ఈ రెండుగా ఉండేటువంటి ఒకటిగా ఉండేటువంటి కొండ రెండుగా విడిపడి స్వామివారి 5 సంవత్సరాల బాలుడు ఏదైతే పరిమాణంలో ఉంటాడో అదే పరిమాణంలో శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారు స్వయం వ్యక్తమై కనిపిస్తాడు. అభయస్తము స్వామివారికి ఉంటుంది కనుక అభయస్తము కేవలము తిరుమల కొండ మీద ఉండేటువంటి సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికే ఉంటుంది కనుక ఆ స్వామివారు తిరుమల మీద ఉండేవాడు కనుక తిరుమలనాథుడు అని చెప్పేసి కొలుచుకుంటూ అప్పటి నుంచి స్వామివారిని సేవించుకుంటూ వస్తుంది.
స్వామివారికి తిరుమలనాథ్ అని పేరు వచ్చింది.
తిరుమలనాథుడు అని పేరు వచ్చింది. ఆ విధంగా
తిరుమలనాథ స్వామిగా నాటి నుంచి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ స్వామివారు?
నాటి నుంచి ఇది దాదాపు 450-500 సంవత్సరాల నుంచి ఈ యొక్క చరిత్ర ఉందని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్తుంది.
సుమారుగా 400 సంవత్సరాల నుంచి.
450 సంవత్సరాలు
తర్వాత తర్వాత దినదిన ప్రవర్ధమానంగా దేవాలయం కట్టి కట్టి దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు.
దినదిన ప్రవర్ధమని దేవాలయం కట్టి దీనికి అభివృద్ధి చేసుకుంటూ వచ్చి ప్రస్తుతం ఇప్పుడు ఈ విధంగా స్వామివారిని నిత్యం భక్తులు వచ్చేసి స్వామివారిని సేవించుకుంటూ ఉంటారు.